దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ ఈరోజు కొంతమందితోనైనా రైతులు కష్టాలలో ఉన్నారు. వారి సమస్యల పరిష్కారం కావాలంటే ప్రధాన ప్రతిపక్షంగా మన గొంతును వినిపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని కేసీఆర్ గారు పిలుపునిస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రైతు దీక్ష కార్యక్రమాలు మొదలవ్వడం జరిగింది. అందులో భాగమే ఈరోజు అచ్చంపేట నియోజకవర్గ కేంద్రంలో అచ్చంపేట బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు రైతుల కోసం మనం కూడా ఉద్యమించాలి, నిరసన కార్యక్రమాన్ని చెయ్యాలి అని నిబంధనలకు లోబడి పోలీస్ అదేవిధంగా రెవెన్యూ కలెక్టర్ గారి అనుమతితోన ఈరోజు ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఎక్కువ గ్యాదరింగ్ లేకుండా ప్రొటెస్ట్ is protest, నిరసన నిరసననే కాబట్టి ఈ నిరసన కార్యక్రమాన్ని చేసి తీరాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని ఈరోజు మనము ఇక్కడ రైతులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలనే కోరిక ఆలోచనతోన మొన్నటికి మొన్న జిల్లా కలెక్టర్లకు రాష్ట్ర వ్యాప్తంగా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. రైతులకు రైతులు పండించినటువంటి ధాన్యానికి క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తా ఉంది. ఎన్నికల యావలో రాష్ట్ర రైతాంగాన్ని నట్టేట ముంచుతా ఉంది. వారు అసాధ్యమైనటువంటి హామీలనిచ్చి ఈరోజు రైతులను మోసగించేటువంటి మోసగిస్తున్నటువంటి పరిస్థితుల విషయంలో లోపల రైతుల లోపల ఆందోళన ఉన్నప్పటికీ బయటకు వచ్చి నిరసనలు చేస్తే చాలు అక్రమ కేసులు పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మేమంతా శాసనసభ్యులుగా, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరెన్ని సోషల్ మీడియాలో వాడకూడని భాషలో కేసీఆర్ గారిని మమ్మల్ని తిట్టినా గాని మేము మా ఎజెండా రైతు ఎజెండాగా పేద ప్రజల అభ్యున్నతే లక్ష్యంగా పనిచేస్తూ పోతా ఉంటే ఏ ఒక్క రోజు కూడా వాళ్ళపైన మా మాకు వ్యతిరేకంగా పోస్టులు పెట్టినటువంటి వారిపైన కేసులు బనాయించలేదు. కానీ ఈరోజు ఏ ఒక్క పోస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా